మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవ సందర్భంగా ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో జిల్లా కలెక్టర్ టీఎస్ దివాకరా పాల్గొన్నారు. కాలేజీ, స్కూల్ వంటి ప్రాంతాల్లో పోలీసు నిఘా పటిష్టం చేశామని, స్కూల్ కాలేజీలో యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు.
That we all have to come together. అందరూ కలిసి పనిచేస్తే డెఫినెట్లీ ఈ సొసైటీని డ్రగ్ ఫ్రీ డ్రగ్ ఫ్రీగా మార్చొచ్చు. So the theme of this year also is that invest in prevention. అంటే ఎక్కువ ఫోకస్ మనం ప్రివెన్షన్ పైననే పెట్టాలి అనేది. ప్రివెన్షన్ అంటే ఏంటి? ఎక్కడెక్కడ గంజాయి సరఫరా ఉంటుందో దాని గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం. తర్వాత మీ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఎవరైనా దీని గురించి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, లేదా వాళ్ళకి తెలియకుండా కొన్ని కొన్ని చోట్ల అడిక్ట్ అయి ఉంటారు. ఇప్పుడు ఈ గాంజాయి గురించి కానీ రకరకాల ఏదైనా ఉంది అంటే ప్లీజ్ don't hesitate. ఇది ఎవరికైనా చెప్పితే ఏమైపోతుందో అని మీరు ఎవరు కూడా ఆలోచన చేయొద్దు. మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా దీంట్లో ఏదైనా అడిక్షన్ అయి ఉన్నారని మీకు తెలిసిన వాళ్ళ రిలేటివ్స్ కానీ, మీ స్కూల్ కానీ వేరే కాలేజ్లో ఎక్కడైనా ఏదైనా అడిక్షన్స్, ఎవరైనా గాంజాయికి అలవాటు అయి ఉన్నారని మీకు తెలిస్తే దయచేసి అది ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే చెప్తే ఏమైపోతుందో, కేసు అవుతుందా అది ఇది అని మీరు ఆలోచన చేస్తే it is a question of life. చిన్నప్పుడే అది సరే కరెక్షన్ చేసుకుంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండదు. సో మీ తరపు నుంచి cooperation.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.